ఈ కాంతను ఎక్కడి నుండైనా దొంగిలించుకుని వచ్చేదవా ఏమయ్యా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొంగతనములో భాగ్యవంతునకేదైన బాధ లేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని కబ్బినను అది అది దొంగ సొమ్మనుట కపురంబా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఓహోహో, నీ అదృష్టము చేత నీ కాంత నీకు లభించినదంటావు.
అవునయ్యా,
బోయవాడికి రామచిలుక లభించినట్టు నీకు లభించినదా ఈ కాంత?
అవునయ్యా.
ఇప్పటికైనా నీ వెవ్వండవో, నీ పేరేమిటో స్పష్టముగా చెప్పవయ్యా.
మహాత్మా, నేను హరిశ్చంద్రుండను. ఈయమ నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
ఎలాగెలా
అవును నాయన.
విశ్వామిత్రునికి అప్పు పడితే నేను అరచినది నీవేనా నాయనా?
అవునయ్యా.
ఆ తపోధనుడైన మునికి నీవెట్లు రుణపడితివయ్యా?
నా రాజ్య సర్వస్వము అమ్మునికి ధారపోయినప్పుడు మున్నా తనకి యజ్ఞార్థమై ఇచ్చేదనన్న ధనము నేను ముందుగా నిరూపించుకొనుకపోవుట వలన
ప్రాణము లేని పత్రములకు సాక్ష్యములకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకుడుచున్నావా? నీ యందు సాక్షులు ఎవరైనా ఉన్నారా నాయనా?
సత్యశీలమే పత్రము, ఉభయుల చిత్తములే సాక్ష్యముల మహాత్మా.
నీ సత్యమే నీ ఉభయ చిత్తములకు సాక్ష్యమా? ఓ అమాయకుడా, ఓ అమాయకుడా, నిక్షేపం లాంటి ఇల్లాలి నమ్ముకునుచున్నావే. ఒరే శిష్య, నీకు ఉపకారం చేసి పెడదాం. మా దగ్గర మంచి ఉపాయం ఉంది. నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకుని పోయి నీకు ఈ అప్పు ఇయ్యదలచినది కాదు అని స్పష్టముగా చెప్పవయ్యా. నీ పక్షమున నేను నిలబడి న్యాయవాదిత్యము గైకొని రాయ గుర్తి గుర్తి వాదించదను. ఆ విశ్వామిత్రుడికి
ఇంతరాయి ఇంతరాయి.
తెచ్చని ఆ విశ్వామిత్రుడు నిన్నేం చేయగలడు? రావయ్యా నా వెంట, రావయ్యా.
హరిశ్చంద్ర, నీకిప్పుడు పెద్దల సహాయ సంపత్తి కూడా లభించినదయ్యా. జాగు చేయక మారు మాటాడక ఈ పెద్ద మనిషి మాటలు వినవయ్యా.
అయ్యలారా, ఇరువురును మహాబ్రాహ్మణులే.
సందేహమే లేదు.
ఊరకుండుడయ్యా, నాకు ఎవరి సహాయము అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షింపవలయను. కానీ ఇటులెంతైనా ఇటులెంతైనా ధనంబు వచ్చిన రాని గాధిరా చూతి నాకెటు కష్టంబులు తెచ్చనేడియో తేడి.
దివ్య భోగంబులండిటు నా కాజడదారి ఇచ్చిన ఈటి నే సత్యమును తప్ప
ఆహా పరమేశ్వర,
ఇటు సూర్యుండటు తోచనేనియో వినుడి మీరు ముమ్మాటికి.
ఆహా పరమేశ్వర, ఆహా.
నీవెంత సత్యసంధుడు అయినను ధనము పట్ల కొంత సడలింపు ఉండవలేను కదా. అందుకే అన్నారు పెద్దలు, ఒరే శిష్య రారా, అలాగున కౌశికుడే ధనాసకింక వలదొడుగుము నీకేల ఈ వేదాంతము, పాలల్లను పెళ్లి గలదే పరికింపాగం, పాలల్లని పెళ్లి గలదే, పాలల్లని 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 పెళ్లి గలదే పరికింపాగం.
శ్రీమద్రమారమణ గోవిందో హరి. అయ్యా శాస్త్రి గారు, ఏమిటండి ఈ భజనలు ఏమిటి?
ఏమిటి మా భజనడా?
మరి ఏమిటండి ఇది?
తీయని చరిక బాణము నోటు పోయిచుండ వ్రసమని గ్రొక్క వారికి ఎవరేమో చెప్పగలరు?
ఓహో
నీ భార్య నీ ఇష్టం, ధరంతో చెప్పవయ్యా.
నక్షత్రేశ్వర, వారికి ధర చెప్పుమయ్యా.
అయ్యా విప్రోత్తమ, చెప్పమందిరా. సొంతాబలంబుపై బలవంతుడక్కండు నిలసే పైకెల్రతనం జంతటి రావుగా అంతటి అర్థంబునిచ్చే అది వెరుగను మా.
బాబు చెప్పిందంత ధరే. మా గురువుగారు పైకి పోయినట్లు ఉన్నారు.
ఏమిటో చూడండి చూడండి చూడండి.
గురుగారు
శాస్త్రి గారు,
ఏంటండి ఇది ధర? రోగం తెచ్చినంత పని అయింది.
ఆహా
రే శిష్య, ఈ ధరతో నాకు రోగం వచ్చేటట్టుంది, దూరం అయిపోతాను. మరొంగుడు పోదు.
అయ్యా శాస్త్రి గారు ఇలా రండి. ధర చెప్పమన్నారు, వెళ్ళిపోతున్నారు, ఏమిటి?
చౌకగా లేదు నాయనా.
చౌకగా లేదా?
చూస్తే చిన్నవాళ్ళ ఉన్నావు కానీ అంత కేక వేస్తే ఎక్కడ తేగలనంత ధనము.
ఆహా అయ్యా శాస్త్రి గారు, ఓలా అయితే చౌకగా ఉంటుందేమో,
ఓహో ఓహో,
పంచాంగపు కతికిస్తే చౌకగా ఉంటుందా?
పంచాంగపు కట్ట శాస్త్రం తెలిసిన వాడివి, వేదాధ్యయనం చేసిన వాడివి, పంచాంగమునంత అవమానంగా మాట్లాడుతున్నావు నాయన. పంచాంగం అంటే నీకు తెలుసా?
ఏమిటో
సర్వశాస్త్రములను కూడా అధ్యయనం చేస్తే గాని పంచాంగం అవపట్టదు. మా అయ్యవారపు జోలుని చూసి పంచాంగముతో పోల్చి పంచాంగము కంటే హీన స్థితిలో ఉన్నామని మమ్మల్ని గుర్తించి ఇంత చులకనగా మాట్లాడుతున్నావా? రే శిష్య, కనవిచ్చేయము, దాసిని తక్షణమే పంపివేయము. దాసి కదులు మరి తక్షణమే.
కదలాలి. అమ్మా
అయ్యా
అమ్మా చంద్రమతి, నీవు నాకు ప్రాణదానం చేసినందుకు నీకు నేను చేయ ఉపకారం ఇది ఆ తల్లి.
నాయనా, అయ్యయ్యో, నీవు చేసినదేమున్నది నాయన? విధి విధానములు ఎవరు తప్పించదరయ్యా. పోయి రమ్ము నాయన, పోయి రమ్మయ్యా. నీకా పరమేశ్వరుడు రక్షించుగాక నాయన.
హరిశ్చంద్ర, నేను ధనమందుకొని వద్దును. అంతవరకు నీవు విశ్వేశ్వర దేవాలయం వద్ద ఉండము.
అయ్యా వచ్చుచున్నానయ్యా, వచ్చుచున్నాను. కోపింపకము నాయన, వచ్చుచున్నానయ్యా. నాథ, నీ దృష్టి నుండి సైతము తొలగింపబడి పరాధీనుడైపోతేనే ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి. నాకింక దిక్కెవరు స్వామి, నాకింక దిక్కెవరు స్వామి.